అందరికీ నమస్కారం అండి. నేను సబల ఎస్పీకే ఫామ్ పొందుగుల గ్రామం నుంచి నెల్లూరు వెంకటేశ్వర్లు మాట్లాడుతున్నాను. ఈరోజు మేము మా ఫామ్లో ఆ, agni_astram తయారు చేసుకుంటున్నామండి. దీనికి కావాల్సింది ఇరవై లీటర్లు ఆవు పంచకం ఒక పెద్ద కుండ తీసుకొని అందులో పోసుకోవాలి. కనీసం ఒక ముప్పై ఐదు లీటర్ల కెపాసిటీ ఉన్న కుండను తీసుకోవాలి మనం. ఆ తర్వాత రెండవది ఒక కిలో వెల్లుల్లిపాయ బాగా దంచి దాన్ని కూడా ఇందులో వేసుకోవాలి.
ఇటు తిప్పి చూపించు.
పర్వాలేదు. రెండవది పొగాకు ఒక కిలో తీసుకోవాలి. ఆ తర్వాత మిర్చి, పచ్చిమిర్చిని ఒక కిలో అండి, దాన్ని కూడా బాగా గ్రైండ్ చేసుకొని ఇందులో వేయాలి. బాగా పొంగు వచ్చి మసలే వరకు, ఐదు పొంగులు వచ్చే వరకు బాగా మసలు పెట్టాలి. ఈ విధంగా ఈరోజు మేము ఐదు కుండలు చేసుకుంటాం, ఐదు కుండలు తయారు చేసుకున్నాం. Thank you.